Hello everyone, welcome to my channel Flavours of Jindagi. నమస్కారం అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ Karthika masamlo నదిలో దీపాలు అయితే వదులుతాం కదా, అలా నదికి వెళ్ళలేని వాళ్ళ కోసమే ఈ వీడియో. స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నేను ఇప్పుడిప్పుడే ఛానల్ స్టార్ట్ చేశాను, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఉంది. Please do support me and subscribe my channel. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. ఈరోజు వీడియో ఏంటంటే, Karthika masamlo నదిలో దీపాలు అయితే వదులుతాం కదా, అలా వదిలితే చాలా మంచిదంటారు. ఆల్రెడీ సాంగ్ కూడా ఉందిగా దాని మీద. కానీ నదికి వెళ్ళలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, అందులో నేను కూడా ఒకదాన్ని. అలాంటప్పుడు మనం ఇంట్లోనే దీపాలు అయితే వదలచ్చు. అది ఎలానో ఇప్పుడు చూసేద్దాం. మనం ఈ దీపాలు ఎక్కడ వదలాలి అంటే తులసి కోట ముందు అయితే చేసుకోవాలి. ముగ్గు వేసుకొని దాని మీద ఇలాంటి పళ్ళెం పెట్టుకొని దీనికి చుట్టూ పసుపు కుంకుమ పెట్టుకోవాలి. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, అలానే కొన్ని అక్షింతలు వేసుకోవాలి. తర్వాత ఇలా టెంకాయ చిప్పలో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని ముందుగా నువ్వుల నూనె కానీ నెయ్యిలో కానీ నానబెట్టుకున్న ఒత్తుల్ని దాంట్లో పెట్టుకొని పక్కనే కొద్దిగా ప్రసాదం పెట్టుకోవాలి. ప్రసాదం కోసం వడపప్పు తీసుకోవచ్చు. తర్వాత దీపాన్ని వెలిగించి ఇలా నీళ్ళల్లో పెట్టి ఓం గంగాయ నమః అనుకుంటూ ఐదు సార్లు ముందుకి కదపాలి. ఇలా టెంకాయ చిప్పలోనే కాదు, ఏదైతే లైట్ వెయిట్ ఉంటుందో వాటన్నిటిలో పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని ట్రై చేశాను. ఇలా ఆకుని ఫోల్డ్ చేసిన దాంట్లో పెట్టాను. తర్వాత నార్మల్ ఆకు మీద పెట్టాను.
అగ్గిపెట్టి ఉంటుంది కదా, దాంట్లో లోపల బాక్స్ తీసి పెట్టుకున్నాను. వీటన్నిటికి కూడా పసుపు కుంకుమ వేసి అక్షింతలు ప్రసాదం కూడా పెట్టుకోవాలి. ఇలా దీపాన్ని అయితే వదిలేసాము. అవి వాటర్లో అలా వెలుగుతూ వెళ్తుంటే నిజంగా నదిలో వదిలినంత హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇందులో పువ్వులు వేసుకొని, ఎందుకంటే ఇది అమ్మవారికి పెడుతున్నాం కాబట్టి ఇలా పసుపు కుంకుమ పువ్వులు పెట్టి వదలాలి. చూడండి ఎంత చక్కగా వెలుగుతున్నాయో అన్నీ. ఇవన్నీ లైట్ వెయిటే కాబట్టి వాటర్లో మునగకుండా మన దీపాలు అయితే కాంతివంతంగా వెలుగుతున్నాయి. చూసారుగా, నది దగ్గరకు వెళ్ళకపోయినా ఇంటి దగ్గరే దీపాలు ఎలా వదులుకోవాలో. Karthika masam లో ఇలా దీపాలు వదలడం చాలా మంచిదంట. అక్కడికి వెళ్ళి వదులుకున్నా లేక ఇక్కడ వదిలినా ఎక్కడైనా గంగాదేవే కదా. కాబట్టి మనం ఎక్కడ వదిలామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత భక్తితో చేశామన్నదే ముఖ్యం. ఇలా మేమైతే ఇంట్లోనే దీపాలు వదిలేసాం మా చిన్న నదిలో. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, మీ ఎక్స్పీరియన్స్ని అందరితో షేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Stay tune guys. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. See you in the next video. Bye bye.